భారత జట్టు రన్ మెషిన్ అలాగే భారత జట్టు హిట్ మ్యాన్ రోహిత్ కోహ్లీ గత కొన్ని రోజులుగా విపరీతమైన ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నారు. కోహ్లీ అడపదడప కొంతవరకు జట్టును ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కానీ రోహిత్ శర్మ మాత్రం పూర్తిగా విఫలమవుతున్నాడు. ఓపెనర్గా వచ్చినా విఫలమవుతున్నాడు, వన్ డౌన్లో వచ్చినా విఫలమవుతున్నాడు. అసలు సింగిల్ డిజిట్ మినహాయించి రోహిత్ శర్మ నుంచి ఎటువంటి ప్రదర్శన కనిపించడం లేదు. దాంతో ఇక హిట్ మ్యాన్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. అయితే తన జట్టు నుంచి తనంత తానే తప్పుకోవాలా, కెప్టెన్సీకి ఉద్వాసన పలకాలా, లేకపోతే తను కెప్టెన్గా ఉంటూనే తన వ్యక్తిగత గేమ్ మీద ఫోకస్ చేయాలా అనే విషయం పైన క్లారిటీ రాలేదు. అయితే మొన్న బీసీసీఐ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జడేజా, అలాగే శుభ్మన్ గిల్ ఇంకా చాలా మంది సీనియర్ ఆటగాళ్ళు, స్టార్ ఆటగాళ్లతో ఒక మీటింగ్ నిర్వహించింది. ఆ మీటింగ్లో ఏం జరిగిందో ఏమో అనేది పూర్తి స్థాయి విషయాలు బయటకు రాకపోయినప్పటికీ కూడా రోహిత్ శర్మ మాత్రం మీరు నన్ను గనక కెప్టెన్గా పక్కన పెట్టాలనుకున్నా, వ్యక్తిగతంగా నా ఆట మీద మీరు ఏదైనా విమర్శలు చేయాలనుకున్నా కూడా ఒక్క మాట నేను చెప్తాను. అదేంటి అంటే నేను కెప్టెన్గా ఎప్పటికెప్పుడు జట్టు నుంచి పక్కకు తప్పుకోవడం నాకు అసలు ప్రాబ్లమే లేదు. కానీ నా తర్వాత ఎవరు అనేది మీరు ఖచ్చితంగా కరాఖండిగా జట్టును ముందుకు నడిపించే సామర్థ్యత ఉన్నవాడిని పెడితే తప్ప నేను పక్కకు తప్పుకోను అంటూ జట్టు తరఫున చాలా బలంగా నిలబడ్డాట రోహిత్ శర్మ. అయితే రోహిత్ శర్మ మాటలకు అజిత్ అగార్కర్ కూడా ఎస్ you are right అని చెప్పడం జరిగింది. కాకపోతే గౌతమ్ గంభీర్ మాత్రం గుర్రుగానే ఉన్నాడు. మరొక వైపు రోహిత్ శర్మకే తన ఆట మందగించిందని ఫ్యాన్స్ రోహిత్ దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే ఏ ఆటగాడైనా, ఎంత సీనియర్ స్టార్ ఆటగాడైనా సరే ఆడాల్సిన సమయంలో ఆడాలి. ఒకటి పర్లేదు, రెండు పర్లేదు. న్యూజిలాండ్తో సిరీస్ చేతులారా చేజారిపోయింది. అలాగే మొన్న జరిగిన ఆస్ట్రేలియా సిరీస్ చేజేతులారా చేజారిపోయింది. యువ ఆటగాళ్ళు నితీష్ కానీ యశస్వి కానీ వీళ్ళు రాణిస్తున్న సమయంలో రోహిత్ శర్మ అంత గొప్ప స్టార్ ప్లేయర్ అయి ఉండి చెత్త షాట్స్ ఆడుతూ ఊహించని విధంగా అవుట్ అవుతుండడంతో భారత జట్టే కాదు ఫ్రెండ్స్, అభిమానులు కూడా చాలా తీవ్రమైన నిరాశకు గురవుతున్నారు. ఈ క్రమంలో రోహిత్ శర్మ ఒక సూపర్ డూపర్ నిర్ణయం తీసుకున్నాడు. ఏ బీసీసీఐ అయితే నువ్వు వెళ్తావా లేకపోతే ఉంటావా, కానీ కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పుకుంటావా అని ప్రశ్నలు అడుగుతుంటే తన మీద తానే ఒక సవాలు విసురుకుని నేను దేశవాళీ క్రికెట్ ఆడతాను, కెప్టెన్సీగా మీరు నన్ను కెప్టెన్గా నన్ను మీరు తీసేయాలనుకుంటే నాకన్నా గొప్ప కెప్టెన్ని మీరు నాకు చూపించండి, ఖచ్చితంగా నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను అంటూ బీసీసీఐకి సవాల్ విసిరాడు. ఇక్కడ బీసీసీఐకి సవాల్ విసరడం అనేది మ్యాటర్ కాదు, తన మీద తాను సవాల్ విసురుకోవడం అనేది మ్యాటర్. ఎందుకనంటే కెప్టెన్గా పక్కకు తీసేయటం 5 నిమిషాలు, కానీ వ్యక్తిగతంగా తన గేమ్ అనేది చాలా ఉంది. అందులోనూ ఇక టెస్ట్ క్రికెట్ కానీ తను కొంచెం ఆఖరి ఇదిలో ఉన్నాడు, స్టేజ్లో ఉన్నాడు. ఎందుకంటే ఇక రాబోయే సిరీస్లో తను అద్భుతంగా ఆడితే తన రిటైర్మెంట్ టెస్ట్ క్రికెట్ నుంచి నెక్స్ట్ ఇయర్ జరగచ్చు, 2 సంవత్సరాల తర్వాత జరగచ్చు. అది ఒక మెమరబుల్గా మారిపోతుంది అనమాట. అయితే అందుకనే ఈ క్రమంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విఫలమైనా కూడా రాబోయే ఇంగ్లాండ్తో వన్డే కానీ ఛాంపియన్స్ ట్రోఫీని కానీ దృష్టిలో పెట్టుకుని తనను తాను నిరూపించుకోవటం కోసం ఒక అద్భుతమైన అవకాశం వచ్చిందని చెప్పేసి ఇమ్మీడియట్గా తను రంజీ ట్రోఫీ ఆడటానికి సిద్ధపడ్డాడు. రోహిత్తో పాటుగా ఇంకా చాలా మంది స్టార్ ఆటగాళ్ళు ఒకరోజు తర్వాత ఒకరోజు, ఒకరోజు తర్వాత ఒకరోజు బరిలోకి దిగుతున్నారు. అయితే నిన్న ఈ అందిపుచ్చుకోవడానికి ఎంత ప్రయత్నాలు చేస్తున్నాడంటే ఈ నెల 23 నుంచి ఆరంభం కాబోతుందన్నమాట రంజీ మ్యాచెస్. అది ముంబైలో ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలో మన రోహిత్ శర్మ ముంబై జట్టుకు ప్రాతినిధ్యం వహించబోతున్నాడు అనమాట. బాంద్రకుర్లా కాంప్లెక్స్ స్టేడియంలో వారం రోజుల ముందు నుంచే ప్రాక్టీస్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ డే ఆఫ్ ప్రాక్టీస్కే రోహిత్ శర్మ ఎంట్రీ ఇచ్చాడు. అయితే అతను పాల్గొంటాడని ముందే చెప్పేశారు. పాల్గొనే సమయంలో తను ఎంత అద్భుతంగా ఆడాడంటే ఊహించని పరుగులు రాబట్టాడనమాట. అయితే రంజీ ట్రోఫీ అంటే యువ ఆటగాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అంతేకాకుండా అసలు రంజీ ట్రోఫీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది సామాన్యులకి అలాగే జాతీయ జట్టులోకి వెళ్ళడానికి అది ఒక వారధి. ఈవెన్ మధ్యలో ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యే ముందు కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా రంజీ ట్రోఫీలో ప్రదర్శననే చూస్తూ ఉంటారు. అలాంటి రంజీ ట్రోఫీలో రోహిత్ శర్మ అదరగొట్టేశాడు. ఎంతలా అదరగొట్టాడు అంటే తను ఫస్ట్ ఇన్నింగ్స్లో 88 పరుగులతో సత్తా చాటాడు. బాల్స్ ఎక్కువ తీసుకున్నప్పటికీ కూడా తను చాలా నిలకడగా చెత్త షాట్స్ ఆడకుండా డిఫెన్స్ చేస్తూనే మంచి లూజ్ బంతులన్నీ కూడా బౌండరీలు బాదుతూ చాలా అద్భుతంగా ఆడాడు. తర్వాత సెకండ్ టైం తను వచ్చేసరికి మళ్ళీ ఇంకొక 90 పరుగులు చేశాడు. టోటల్గా తన స్కోర్ అనేది సెంచరీ దాటిపోయింది అనమాట. అయితే అభిమానులు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోహిత్ is back అంటూ మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది విమర్శకులు మాత్రం ఏమంటున్నారంటే ప్రాక్టీస్ సెషన్స్ లో బాగానే చేసేస్తున్నారు, కానీ గేమ్కి వచ్చేసప్పటికి ఆడలేకపోతున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ రంజీ ట్రోఫీ ఆడటం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే ఒక జాతీయ జట్టుకు సెలెక్ట్ అయిన స్క్వాడ్ 15 మంది ఉంటారు. ఓకే, ఆ 15 మంది ఆట తీరు రోహిత్ చాలా ఎక్కువగా కనిపెట్టాడు. ఎందుకనంటే తను ఒక కెప్టెన్. కెప్టెన్ గా ఉన్నప్పుడు ఎవరి ఆట తీరు ఎలా ఉంటుందనేది చాలా ఎక్కువగా తను తెలుసుకుంటాడు. అదే ఆటగాళ్ళతో ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు. ఈ క్రమంలో తనకి ఒక కొత్త ఆటగాడు, కొత్త ప్రత్యర్థి రావాలి.
అదే ఇక్కడ మనకి రంజీ ట్రోఫీ అనుకోండి, అందరూ యువ ఆటగాళ్లే. వాళ్ళ ఆట తీరు ఎలా ఉంటుందనేది రోహిత్‌కి తెలీదు. ఎందుకని? వాళ్ళనెవరిని అబ్జర్వ్ చేయడు కదా రోహిత్. ఆట అంటే ఆటలా చూస్తాడు. అలాంటప్పుడు యువ ఆటగాళ్ళు బౌలింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా తన ఫోకస్ మొత్తం బంతి మీద ఉంటుంది. మనకి కూడా గమనించండి, ఎక్కడికైనా మన ఇంటి నుంచి రోజు అలవాటయ్యే మన ఆఫీస్‌కో లేకపోతే మన ఫ్రెండ్ ఇంటికో అంటే జమ్మా జమ్మా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఏదైనా ఒక కొత్త రూట్‌కి వెళ్ళాలి అన్నప్పుడు చాలా జాగ్రత్తగా రూట్‌ని చూసుకుని, మ్యాప్‌ని చూసుకుని, టైం లెక్కించుకుని వెళ్తూ ఉంటాం. సేమ్ సేమ్ ఇక్కడ కూడా రోహిత్ విషయంలో అదే జరుగుతుంది. తనకు అలవాటైపోయిన బౌలర్ల కన్నా కూడా యువ ఆటగాళ్ళతో బౌలింగ్ చేస్తే వాళ్ళ ఆట తీరు ఎలా ఉంటుందో తెలుసుకోవటమే కాకుండా రోహిత్ ఆట తీరు కూడా చాలా మెరుగుపడుతుంది. ఎందుకంటే ఆటగాడిగా తను ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించినప్పటికీ కూడా ప్రతి ఆటగాడికి ఒక రోజు ఒక లెసన్‌తో సమానమే. ఒక బంతి ఒక చాప్టర్‌తో సమానమే. మరి రోహిత్ ఖచ్చితంగా రాబోయే సిరీసుల్లో అదరగొట్టేస్తాడని మనమందరం ఆశిద్దాం.